గారు ఆలేరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలవటం, తర్వాత మహిళా సమాఖ్యలో కూడా అంటే ఆమె భర్త ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు సాయుధ పోరాట యోధుడు. నల్గొండ జిల్లాలో అనేక మంది విప్లవ యోధులు నల్గొండ జిల్లాలో జన్మించారు. వాళ్ళల్లో రావినారాయణ రెడ్డి, అలాగే ధర్మభిక్షం గారు, దొడ్డా నర్సయ్య గారు, అదే పద్ధతుల్లో కటుకూరి రామచంద్రారెడ్డి గారు, మన ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి వైఫ్, ఇలా వీళ్ళందరూ సాయుధ పోరాటంలో పాల్గొన్నారు. ఆమె కూడా వీళ్ళ బొమ్మ చూస్తే కూడా తెలుస్తుంది, తుపాకీ పట్టుకుని ఉంటుంది. అంటే ఈమెని చదివించాడు ఆయన భర్త. చదివించిన తర్వాత చదువుకుని ఈ స్కూల్ కూడా ఈమె నడుపుతుంది మళ్ళీ జ్యోతిరావు పూలేలాగా, సావిత్రి జ్యోతిరావు పూలేలాగా ఈమె స్కూల్ నడిపి సాయుధ పోరాటంలోకి డైరెక్ట్గా వెళ్ళిపోయింది. అరెస్ట్ అయినా ఏది చేసినా ఆ విధంగా ఆమె సాయుధ పోరాటంలో మహిళలకి పెద్ద స్ఫూర్తిదాయకంగా పోరాట వీరనారిలాగా ఆమె కీర్తించబడింది. అది చరిత్రలో ఆమెకి గుర్తింపు రాలేదంటే దానికి వేరు వేరు రీజన్స్, అంటే ఈ క్యాస్ట్లు వీటిలో అట్లా పరిగణనలో తీసుకోలేదు. కానీ కమ్యూనిస్టు శ్రేణులు మొత్తానికి తెలుసు ఆమె వీరనారి. ఇప్పుడు ఇంక వేరే వాళ్ళని చెప్పడం అనేది కాదు, కానీ ఆమెకి రావాల్సినంత ప్రాధాన్యత రాలేదు. అంత గొప్ప నాయకురాలు ఈరోజు జన్మదినమైనా
వర్ధంతి.
జనవరి 1. తర్వాత నేను రేపు 6వ తారీఖు కూడా వెళ్తున్నా అక్కడ ఆలేరు.
జోహార్ ఆరుట్ల కమలాదేవి గారికి. జోహార్, జోహార్.